వినాయక్, ఉస్మానియా యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి. తెలంగాణ ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడు నెలలు పూర్తయింది. పూర్తయిన సందర్భంగా వీసీ తెలంగాణ రాష్ట్రంలోని పదకొండు యూనివర్సిటీలకు వీసీల పదవీ కాలం కూడా పూర్తయి దాదాపు మూడు నెలలు నా గడుస్తూ ఉన్నది. ఇప్పటికీ కూడా ఈ తెలంగాణ ప్రభుత్వము విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించలేదు. అలానే వీసీలను, రెగ్యులర్ వీసీలను నియామకం చేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అకాడమిక్ వాతావరణము దెబ్బతింటా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కొరవడుతూ ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రొఫెసర్ల యొక్క సమస్యలు కూడా అనేకము పెండింగ్ ఫైళ్ళలో మూతపడతా ఉన్నాయి. ఈ ఫైళ్ళను కూడా తిప్పివేసే నాదుడు వీసీ ప్రస్తుతము లేని పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు గత గత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మన కాకతీయ యూనివర్సిటీకి విజిట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేము ప్రభుత్వంలో రాంగ వెంటనే నోటిఫికేషన్ను తక్షణమే ఇచ్చి ఒక ఒక రోజు పది రోజుల ముందు పదవీకాలం వీసీలది ఉండంగా ముందే నోటిఫికేషన్ ఇచ్చి సెర్చ్ కమిటీను అపాయింట్ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే సెర్చ్ కమిటీ కూడా వేయడం జరిగింది. అందులో రాజకీయ కోణము ఉందనే ఉద్దేశంతో సెర్చ్ కమిటీని కూడా రద్దు చేయడం జరిగింది. రద్దు చేయడంతో పాటు ఇప్పటికీ కూడా ఇన్ఛార్జి ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టేసి తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగిస్తూ ఉన్నది. యూనివర్సిటీ పాలక మండళ్ళు కూడా అటకెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. తక్షణమే సెర్చ్ కమిటీని నియామకం చేసి పారదర్శకంగా వీసీలను నియమించాలని, ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా వ్యక్తుల యొక్క ప్రలోభాలకు గురి కాకుండా తక్షణమే మా రెగ్యులర్ వీసీలను నియమించే వరకు ఎస్ఎఫ్ఐ పోరాడుతుందని పోరాడతామని చెప్తా ఉన్నాము. లేని పక్షంలో ఈ జులై మన్ ఈ జులై నెల చివరి వరకు వీసీలను నియమించకపోతే ఎస్ఎఫ్ఐ చలో అసెంబ్లీ ముట్టడికి కూడా పిలిపియడానికి వెనకాడగా వెనకాడు వేయము. కంపల్సరీ అసెంబ్లీని స్తంభింపజేసి మా యొక్క రెగ్యులర్ వీసీలను అపాయింట్ అపాయింట్మెంట్ చేసే వరకు మేము పోరాడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.